కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలం ఏకలార పెద్ద ఎక్లార గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలల్లో సరైన వసతులు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయంను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకునే వారే కరువయ్యారు. గతంలో నిర్మించిన పాఠశాల శిథిలావస్థకు చేరటంతో ప్రభుత్వం అందించిన ఒకటి పాయింట్ సున్నా నాలుగు కోట్ల నిధులతో కొత్త పాఠశాల భవనాన్ని నిర్మించారు. సదరు కాంట్రాక్టర్ బిల్లులు రాలేదని మరుగుదొడ్లు, వంటశాలతో పాటు విద్యుత్ సరఫరా ఏర్పాటు చేయలేదు. మూత్రశాలలు, మరుగుదొడ్లు లేక విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను చూసి తల్లిదండ్రులు తమ పిల్లలను పాఠశాలకు పంపాలంటేనే భయపడుతున్నారు. కాంట్రాక్టరైన పాఠశాల ప్రధానోపాధ్యాయుడిపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరారు.
పప్పుచారు ఈ రోజు అంగడి కదా సార్, రేపు
ఎందుకు ఇప్పుడు ఈరోజు ఉంది కదా? అవమ్మా సరే, ఈరోజు వెజ్ కర్రీ ఉంది కదా, రాగి జావ ఏది
అవును, కానీ అంగడి కదా సార్. రాగి జావ లేదు సార్, అయిపోయింది అయిపోయింది సార్.
ఇస్తలేదా?
బిల్లు చెప్తున్నారు సార్, బిల్లు చెప్తున్నారు వాళ్ళు, బిల్లు చెప్తున్నారు మాట బిల్లు ఇస్తున్నారు, బిల్లు చెప్తున్నారు, రాగి కావాలి బిల్లు చెప్తున్నారు.
ఉన్న పొద్దు పెట్టినాము, అయిపోయింది.
పొద్దున్న మీకు రాగి జావ గిట్ట ఇస్తుర్రా? ఇస్తలేరా? కర్రీస్ మంచిగా అవుతాయా? మంచిగా కావా? రైస్ మంచిగా కదా? కర్రీస్ మంచిగా ఉంటాయా? మంచిగా కావా? మీరు ఇంటికంటే ఏమైనా తెచ్చుకుంటారా టిఫిన్?
ఇంటికి పోతాం తినడానికి.
తినడానికి ఇంటికే పోతారా? ఇప్పుడు కర్రీస్ మంచిగా అవుతలేవు. పొద్దున కూడా రాగి జావ ఇస్తలేరు మీకు.
పప్పు సార్, సార్ పప్పు డైలీ డైలీ
డైలీ పప్పు,
డైలీ పప్పే పెడతారా?
మీరు చూడండి, మీరు వచ్చి ఎప్పుడైనా చూడండి.
నాగేష్ సార్, మీరు కూడా ఖచ్చితంగా పిల్లలతో పాటు భోజనం చేయాలి.
టిఫిన్ చేసుకుంటారు వీళ్ళు, టిఫిన్ చేసుకుంటారు వీళ్ళు. ఎప్పుడు తిన్నారు సార్ మీరు? ఒకసారి తిన్నారా? ఒకసారి తిన్నారు సార్.
ఫోన్ దాచిన.